ప్రేమ స్వరూపులారా,
Embodiments of love.
అనంతమైన ఈ యొక్క జగత్తునందు అసంఖ్యాకములైనటువంటి జీవరాశులలో మానవుడు అత్యంత ఉత్తముడు.
In this whole world, teeming with millions and millions of creation, man is the chosen one.
ఈ మానవ జీవితంలో స్త్రీ జన్మము మరింత ఉత్కృష్టమైనటువంటిది.
In the whole creation, including man, woman is very superior.
దీనికి ఉత్తమమైనటువంటి చెప్పుటకు అనేక విధమైనటువంటి ఆదర్శములు కలవు.
There are many examples to prove that woman is really superior.
కౌసల్యవర సూక్తి గర్భమౌటం కదా రాముడు దేవుడై రమణగాంచే.
In the womb of Kausalya, did not Rama be born?
Sita మహాసాధ్వి చలగి పెంచుట కదా కవలు కుశలవులు గనులౌట. సీత పెంచటం చేతనే కుశలవులు గనులైపోయినాడు.
It is Sita's rearing and fostering Kusha that he became so great.
జీజి అలలామా చలగి పెంచుట కదా వీర శివాజియు పేరుగాంచే.
It is Shivaji, because of his mother, became great.
పుత్తలీబాయి పూరితంబున కదా గాంధీ మహాత్ముడై ఘనతగాంచే.
Gandhi gained reputation and fame because of his mother Putli Bai.
ఈ విధముగా జగత్తునందు అనేక విధములైనటువంటి మహర్షులు, మహనీయులు, వీరులు, ధీరులు, శత్రువులు సర్వము కూడాను స్త్రీ గర్భం నుండి ఆవిర్భవించినటువంటి వారు.
All the great people, the virtuous people, even the bad people have been born of the womb of the mother.
ఆ యొక్క స్త్రీని ప్రకృతి దేవి.
The woman is the very embodiment of Prakriti.
భారతీయుల వాంగ్మయమైనటువంటి వేదములకన్నిటికీ మూలాధారము గాయత్రియే.
Gayatri is the very source of all the Vedas.
Gayatri స్త్రీ,
Gayatri is embodiment of woman.
వేదము Mata.
She is the mother.
ఈ విధముగా విచారించి చూసినప్పటికీ స్త్రీ జన్మము చాలా పవిత్రమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటిది, సౌజన్యమైనటువంటిది, సౌశీల్యమైనటువంటిది.
When we see all these things, we feel that the woman has got a very high place. Her birth is something that is great, virtuous and good.
వేదము కూడాను ఈ స్త్రీ తత్వాన్ని అనేక విధములుగా కూడాను ఆరాధన చేస్తూ వచ్చింది.
Throughout the past and the present, the woman has been praised by many.
వైదిక పూజల యందు, వైదిక సాంప్రదాయముల యందు, వైదిక ఆరాధనల యందు కూడాను ఈ స్త్రీని ప్రధానమైనటువంటి యొక్క స్థానమును అందుకున్నట్టు గావించింది.
The woman has an exalted place even where scriptures, everything is.